డీటెయిల్స్. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సరిహద్దుల్లో పాక్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. ఎల్ఓసి వద్ద వరుసగా 12వ రోజు కాల్పులకు దిగింది. పాక్ కాల్పులను భారత్ బలగాలు తిప్పికొడుతున్నాయి. ఇక మరోవైపు రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్రం ఆదేశించింది. రైట్, వార్ బ్రేకింగ్ చేస్తున్నాం. భారత్ పాక్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. సరిహద్దుల్లో పాక్ కవ్వింపు చర్యలకు దిగుతోంది. ఎల్ఓసి వద్ద వరుసగా 12వ రోజు కాల్పులకు దిగింది. పాక్ కాల్పులను భారత బలగాలు తిప్పికొడుతున్నాయి. మరోవైపు రేపు దేశవ్యాప్తంగా మాక్ డ్రిల్ నిర్వహించాలని కేంద్రం ఆదేశించింది. ఇక దీనిపై మరింత సమాచారం కార్గిల్ నుంచి మా national bureau chief Kala exclusive report అందిస్తారు. కళా, చెప్పండి.
సాయి, దాదాపు ఇక్కడ మనకు నేను ఇప్పుడు ప్రజెంట్ కార్గిల్ మన ఇండియా పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఈ యుద్ధంలో భారత్ విజయం సాధించి ఈ జెండా ఎగరవేసినటువంటి స్థలం ఇది. కార్గిల్ జరిగినటువంటి యుద్ధ భూమిలో ఇప్పుడు ప్రస్తుతం మనం ఉన్నాము. ఎక్స్క్లూజివ్గా ఇక్కడ మనం అందించేటటువంటి ఎప్పుడు ఈ యుద్ధం జరిగింది, ఇందులో ఎంతమంది వీర మరణం పొందారు, ఈ ప్లేస్ని ఎంతమంది పాకిస్తాన్కి సంబంధించినటువంటి వాళ్ళు ఆక్యుపై చేసుకున్నప్పుడు మన దేశానికి సంబంధించినటువంటి సైనికులు ఏ విధంగా పోరాడి మళ్ళా దీన్ని ఆక్యుపై చేసుకున్నారు, ఎంతమంది వీరమరణం పొందారన్నది ఒక స్పెషల్గా ఒక విజయగాథ రూపంలో వినిపించినటువంటి కార్గిల్ మెమోరియల్ దాంట్లో ప్రత్యక్షంగా సాక్షులుగా ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడ మనకు సార్ అంటే ఆర్మీకి సంబంధించినటువంటి very experience person and Vishweshwar Reddy గారు, డాక్టర్ విశ్వేశ్వరరెడ్డి గారు అండ్ అరుణాచల్ ప్రదేశ్కి ఇదంతా కూడా బి గ్రేడ్గా వర్క్ చేసినటువంటి సార్ నమస్తే సార్. సార్, ఇప్పుడు లోపల జరిగినటువంటి ఏదైతే విజయగాథకు జరిగినటువంటి సిచ్యువేషన్ గురించి లోపల మీరు ఎన్నో ఎక్స్పీరియన్స్ చూశారు, అంటే మీరు ఆర్మీకి సంబంధించిన సార్, ఇక్కడ ఏదైతే కార్గిల్కి సంబంధించినటువంటి ప్రత్యక్షంగా మనకి లోపల వినిపించినటువంటి దీని గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
అటు కొనచూపు అటు అవును అవును, అక్కడ స్నో క్లాడ్ పీక్ ఒకటి కనబడతా ఉంది.
ధర్మ ఓకే
దాని పక్కలో రెండు ఉన్నాయి, టైగర్ హిల్, పింపుల్స్ అనేది.
ఓకే
ఆ జాగాలో అక్కడ వాళ్ళు ట్రెంచెస్ అంతా తవ్వేసి భద్రంగా ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ పెట్టుకొని వాళ్ళు అటాక్ ఇంకా లోపలికి రావాలి అని ఒక ప్రయత్నం కోసం వాళ్ళు యుద్ధం షురూ చేశారన్నమాట వాళ్ళు.
ఓకే ఓకే
ఇటు చూస్తున్నారు, ఇదింతా మన దేశంలో ఉండేది.
Okay
అటుపక్క ఉండేది మాత్రం అక్కడ పాకిస్తానీ వాళ్ళు అక్కడ ఉన్నారు అన్నమాట.
okay
అది సుమారు 18,000 అడుగులు ఎత్తులో ఉందన్నమాట.
okay
అక్కడ వాళ్ళు బాగా ప్లాన్ చేసుకొని ట్రెంచెస్లో ఉండి ఆర్మ్స్ అమ్యునిషన్ పెట్టుకున్న వాళ్ళని మనం పోయి వాళ్ళని ఎదిరించి అక్కడ అటాక్ చేసి ఆ పొజిషన్ ఆక్యుపై చేయాలా అనేది చాలా పెద్ద ఛాలెంజ్.
okay
అదంతా మన వాళ్ళు చేయగలరు, చేశాము, సాధించాము అని వీరమరణం కూడా చాలామంది 554 మన వాళ్ళు చనిపోయినారు.
yes yes
పరమవీర్ చక్ర, వీర్ చక్ర, పాస్టమస్ అవార్డ్స్, కొందరు మాత్రం బతుకున్నారు.
okay okay
but చాలామంది వాళ్ళంతా సాక్రిఫైస్ their lives and వీరమరణం దక్కింది వాళ్ళకి.
okay
మనమంతా వాళ్ళందరికీ సల్యూట్ చేయాలి. వాళ్ళు రేపు కోసం ఈరోజు ప్రాణత్యాగం ఎప్పుడు చేసేదానికైనా రెడీగా ఉంటారు.
సార్, నాకు ఒక డౌట్ సార్. ఇప్పుడు మీరు ఏదైతే అది పాకిస్తాన్కి సంబంధించినటువంటి గడ్డ అని చెప్పారు, వాళ్ళు వెపన్స్ పెట్టుకొని ఎప్పుడు అక్కడ వాళ్ళు రెడీగా ఉన్నారు.
అవును,
దాదాపు ఒక 3 మంత్స్ మనకు May 3, 1919లో ఏదైతే ఇయర్లో ప్రారంభమైంది, దాదాపు 3 మంత్స్ జరిగింది. 26th of July 1919లో మనకు ఏదైతే 1999లో మనకు లాస్ట్ అంటే విజయ్ దివస్గా మన యొక్క విజయాన్ని పొందాము. అయితే ఎప్పుడైతే అక్కడ ఆక్రమించారు అన్నటువంటి విషయాన్ని ఎప్పుడు తెలిసింది సార్?
మనకు ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఉంటుంది.
ఓకే
సుమారు 3 నెలల ముందు నుంచి వాళ్ళు తయారీ చేసుకున్నారన్నమాట.
ఓకే
బట్ వాళ్ళు ఇట్లా మన మీద ఆర్మ్స్ అండ్ అమ్యునిషన్ ప్రయోగం చేస్తారా లేదా అనేది అది ఎందుకు చేశారు అనే దానికి జవాబు లేదు. కానీ వాళ్ళు ప్రయత్నమంతూ చేశారు.
ఓకే
దానికి మన గవర్నమెంట్ ఆఫ్ ఇండియా వాళ్ళ డిసిషన్ ప్రకారం మీరు fight back, occupy our territory and see that they are driven back, and in the bargain we will destroy the enemy and the bunkers, arms and ammunition అని.
okay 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 okay
ఇది ఒక పెద్ద ఛాలెంజ్ అనమాట. ఆర్మ్డ్ ఫోర్సెస్కు డైరెక్షన్ గవర్నమెంట్ నుంచి వస్తుందన్నమాట. అది వాళ్ళు సొంతంగా యుద్ధం చేయరు ఎప్పుడైనా కానీ.
okay ఓకే
గవర్నమెంట్ చెప్పితే యుద్ధం చేయండి అంటే చేస్తారు. సో దానికి ఎప్పుడూ రెడీగా ఉంటారు ఎప్పుడైనా కానీ.
ఓకే okay
operation alert లాగా ఎప్పుడు ఉంటుంది, ఎందుకంటే ఇది sensitive area, border area.
yes yes
దానికోసము ఇంకా ఇది జరుగుతుంది. బట్ ఊరికే ఉంటే ఏం చేస్తూ ఉండలేదు.
అవును.
బట్ ఎప్పుడు లోపల దూసుకొని రావాలి అంటే కన్నా ఏ గవర్నమెంట్ కానీ ఏ దేశం కానీ దాన్ని ఒప్పుకోదన్నమాట.
ఓకే
సో దానికోసము వాళ్ళని వెనకతరమండి. మన పొజిషన్ మనం మన కబ్జాలో ఉండాలి కానీ వాళ్ళ తట్టు ఉండరాదు, వాళ్ళ తట్టు ఉండరాదు అనేది ఎప్పుడైనా కానీ.
ఓకే
ఎందుకంటే అది అడ్వాంటేజెస్ పొజిషన్, ఎత్తులో ఎప్పుడైనా ఉంటే కానీ
సార్, వాటి నేమ్ ఏంటి సార్ దానికి సంబంధించి?
ఒకటి టైగర్ హిల్, ఇంకోటి పింపుల్, అటువంటి పేర్లు పెట్టుకున్నారు.
ఓకే ఓకే
దానికి ఎంత ఎత్తులో ఉందని దానికి కూడా దాన్ని చూసి అట్లా జ్ఞాపకం పెట్టుకుంటారు అనమాట.
ఓకే.
మనకు కొన చూపులో కనబడతా ఉండే ఐస్తో నిండిన చూపుగా ఉండేది, చూపుగా ఆ ట్రయాంగులర్ హెడ్ లాగా పీక్గా కనబడేది.
ఐస్తో ఉన్నది మనకున్నది. Yes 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 yes. Okay.
దాని పక్కలో కొంచెం ఇట్లా ఇట్లా ఉంది.
ఒక్క నిమిషం సార్. ఇక్కడ కనిపించేది ఏదైతే ట్రయాంగిల్గా మనకి నా వేలు కరెక్ట్గా కనిపించేది అదే అనమాట. టైగర్ హిల్స్ సంబంధించింది, పాకిస్తాన్కి సంబంధించినటువంటిది. అక్కడ వెపన్స్ పెట్టుకొని రెడీగా ఉన్నారు. ఆ ప్లేస్కి సంబంధించినటువంటి ఐడెంటిఫై అక్కడ కొంతమంది ఆక్రమించారు అన్నటువంటి ఒక వ్యక్తి ద్వారా ఆర్మీ పర్సన్స్కి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో ఒక్కసారిగా అక్కడ మొత్తం అంతా కూడా ఆ సమాచారాన్ని అంతా కూడా తీసుకొని తర్వాతనే దానికి మొత్తానికి కారణం ఆ టైగర్ హిల్స్కి సంబంధించినటువంటి ప్లేస్ ఈ మనకి కార్గిల్ యుద్ధానికి మూల కారణం. సార్ చెప్పండి.
అవునండి. సో ఇది యుద్ధం చేసేటప్పుడు ప్రతి ప్రతి క్షణం, ప్రతి తీర్పు ఒక ఉద్దేశం ఉంటుంది.
Okay okay
ఎన్నో బెటాలియన్లు పార్టిసిపేట్ చేసుకున్నారు from all over India.
yes okay
వాళ్ళ ఒక్కొక్క బెటాలియన్ ఒక్కొక్క కంపెనీకు చెప్పేసి మీరు పోయి దాన్ని ఆక్రమించాలి.
okay okay
ఆ దాంతో ఒకరు సైడ్లో రావడం, ఇంకో ఎడం పక్క రావడం, ఇంకోరు నేరుగా పోవడం, ఇట్లా యుద్ధ సమయంలో వెనకటి నుంచి సపోర్ట్ కావాల్సి వస్తుంది.
okay okay
ఏదేది లైట్ మార్టార్, హెవీ మార్టార్, ఇంకా ఫీల్డ్ గన్స్ అని ఉంటారు.
yes అవును, యా చూసాను.
field guns అని పెద్దగా అక్కడ బోఫోర్స్ ఉంది, ఇంకోటి ఇండియన్ మేక్ పెద్దది ఫీల్డ్ గన్ ఉంది. ఇక్కడ నుంచి మొదట ఇక్కడ నుంచి ఫైర్ చేస్తారు, తర్వాత సోల్జర్స్ గన్లు పెట్టుకొని దాన్ని ఎక్కెక్కి సురువు చేస్తారనమాట.
ఓకే ఓకే.
మన వాళ్ళు ఇక్కడ నుంచి వెనకటి నుంచి ఫైర్ చేస్తే వాళ్ళు లోపల దాగి ఉంటారు, దాచుకుంటారు.
దాచుకుంటా
ఆ సమయంలో మన సోల్జర్స్ ముందుకు దూసుకొని పోతారు అన్నమాట.
ముందుకు మూమెంట్. ఓకే
సో అది ఒక స్ట్రాటజీ ఇది.
ఎస్ సార్, ఇక్కడ లోపల మనకి ఏదైతే విజయగాథకి చూపించిన సమయంలో పాకిస్తాన్కి సంబంధించినటువంటి మొత్తం ఆర్మీకి అంటే వాళ్ళ వెపన్స్ అంతా కూడా ఇక్కడికి తెచ్చేసి పెట్టారు.
అది అవును,
అయితే వాళ్ళు యుద్ధంలో ఓడిపోయినప్పుడు వాళ్ళ యొక్క ఏదైతే గన్స్ కానీ తర్వాత మిగతా ఏవైతే ఎక్విప్మెంట్స్ అదంతా కూడా అక్కడ పెట్టారు. అయితే వీటిని ఎందుకు ఇక్కడ పెట్టారు? బట్ అంటే ఇరు దేశాల మధ్య ఏదైనా ఒక ఒప్పందం ఉందా?
లేదండి, ఇది ఎప్పుడైనా కానీ ఒక యుద్ధం గెలిచినప్పుడు it is free for all.
Okay yeah
అక్కడ ఉండేవన్నీ దోచుకొని మనం తీసుకొని రావచ్చు.
ఓకే
బట్ మన ఇండియన్ గవర్నమెంట్ రూల్స్ ప్రకారం డిక్లేర్ చేయాలి, ఇది శత్రువుల
ఓకే. ఆయుధాలు, వెపన్స్.
అక్కడ నుండే వెపన్స్ కానీ బుల్లెట్స్ కానీ ఏమేమి ఉన్నాయో అవన్నీ డిక్లేర్ చేసుకొని వాళ్ళు రెజిమెంట్లో పెట్టుకుంటారు.
ఓకే ఓకే
ఇక్కడ ఏంటంటే ఇది చాలా స్పెషల్ ఈవెంట్ అనమాట. ఇంత ఎత్తులో పెద్దగా యుద్ధం జరిగి
ఓకే
చాలా భారీ ఎత్తున జరిగినది. First of its kind, first of its kind in the world.
దాదాపు 3 months. Yeah, yes yes yes.
దానికోసము ఇది మర్చిపోరాదు అనేదానికి అక్కడ దొరికిన శత్రువులది Weapons, bullets, వాళ్ళు యూజ్ చేసిన వేరే సామాన్లు, ఎయిర్లెస్ సెట్ అవన్నీ వచ్చేసి ఇక్కడ వార్ మెమోరియల్లో పెట్టుకున్నారనమాట.
Weapons. Okay okay.
చాలా బ్యూటిఫుల్గా అరేంజ్ చేస్తున్నారు, commentary కూడా ఇస్తున్నారు.
Yeah
తర్వాత పిక్చర్స్ ఉన్నాయి, ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, మోడల్స్ ఉన్నాయి. చాలా అద్భుతంగా చేశారనమాట.
yeah
ఇది చూస్తే ఎవరికైనా కానీ రోమాంచనం అవుతుంది అనమాట.
yeah, goose bumps. ఒక్కసారి ఆ విజయగాథ చెప్పేటప్పుడు విత్ ఇన్ మన చేతిలో ఒక గన్ ఉందంటే ఎదుట ఉన్నటువంటి మన శత్రుని కూడా షూట్ చేసేంత విజయగాథ లోపల చెప్పారు సార్.
అవును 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 అవును
Really excellent sir. ఇక్కడ ఏదైతే మనకు ఏదైతే జ్యోతి అక్కడ వెలుగుతూ ఉందో అది అప్పటి నుంచి కూడా కార్గిల్ అప్పటి నుంచి కూడా వెలుగుతుందా?
అవును అవునండి. ఇది అది ఇమీడియట్గా చేయలేదు, కొన్నేళ్ల తర్వాత చేశారు.
Yeah, okay
అప్పటి నుంచి అది వెలుగు ఎప్పుడు అలాగే ఉంటుందన్నమాట.
okay okay.
It is a symbol of our the sacrifice, our brave soldiers and officers sacrifice their lives for our welfare here, for India's integrity and welfare.
Kargil, yes. Okay. Yeah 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 sir, yeah sir.
So త్యాగం అన్నమాట. ఇది ఒక పెద్ద త్యాగశీలి.
And one more question sir. ఏదైతే మనకు పెహల్గావ్ దాడి జరిగిందో ఆ దాడి చాలా క్రూరాతి క్రూరంగా పర్యాటకుల మీద జరిగింది. అసలు మీరు ఒక ఆర్మీ ఆఫీసర్గా మీరు దీని గురించి ఏమంటారు సార్?
ఇది టెర్రరిస్ట్ భయోత్పాదం చేసే అటువంటి ఇండాక్ట్రినేటెడ్, అంటే వాళ్ళంతా ఈ రకంగా మీరు ప్రజలకు తొందర చేయాలి, ఎవరైనా అడ్డు వస్తే చంపేసేయాలి అంటే ఏమి భయం ఉత్పాదన చేయాలి, భయోత్పాదనం వాళ్ళ ముఖ్య గురి.
Okay okay
ఇది ఎందుకు చేస్తారు? ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చినారు పక్కలో ఉండే దేశం వాళ్ళు.
okay
ట్రైనింగ్ ఇచ్చేసి మీరు ఇటువంటి చెప్పినట్టు చేస్తూ ఉండాలి.
okay.
అప్పుడప్పుడు చేస్తూ ఉంటే ఇది వీళ్లకు ఒక రకంగా ఇబ్బంది చేయాలి.
ఇబ్బంది
హాయిగా శాంతం రీతంలో ఉంటే వాళ్ళకి సరిపోదన్నమాట.
సార్.
ఏమో ఒకటి ఇట్లా వెతికి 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 చేయాలనేసి
ఎస్ ఎస్ సార్, ఏదైతే ఘటన పెహల్గావ్ ఘటన జరిగిందో ఆ మొత్తం ఇన్సిడెంట్ చూసినప్పుడు మీరు ఒక ఆర్మీ ఆఫీసర్గా the incident చూసిన తర్వాత అక్కడ ఇక్కడ లోకల్లో ఉండేటటువంటి వాళ్ళ హెల్ప్ తోటే అది అయ్యిందంటారా?
ఎంతైనా ఉండొచ్చు అని అనిపిస్తుంది. ఎందుకంటే మనకు ప్రూఫ్ కావాలా అంటే మనం ఇంకా దాన్ని రుజువు చేయలేదన్నమాట.
ఓకే
ప్రూఫ్ ఇంకా వెతుకుతా లేదు. బట్ ఆ 4 మంది సస్పెక్ట్స్లో ఒకరు ఉన్నారని, ఒకరినేమో పట్టుకున్నారు.
ఓకే.
బట్ ఆయనకి పూర్తి డీటెయిల్ ఎంక్వైరీ చేస్తున్నప్పుడు పక్కలో ఉండే నదిలో వాడు ఆత్మహత్య చేసుకున్నాడో లేకపోతే అక్కడి నుంచి పరిగెత్తిపోవడానికి ఏమో ప్రయత్నంలో మరణం కూడా అయిపోయింది అన్నమాట.
అది దూకేశారు. ఎస్ పరిగెత్తే క్రమంలో
సో మనకి దీని పూర్తి బ్యాక్గ్రౌండ్ ఇంకా రాలేదు.
యా
ఒకవేళ తెలిసినా అది పబ్లిక్గా చెప్పడానికి Security reasons, government permissions అవన్నీ ఉంటాయన్నమాట.
అనౌన్స్ చేయడం. yeah ఓకే
బట్ ఒకటి మాత్రం నిజం అయ్యిండేది, ఎంతోమంది 29 ప్లస్ ఇంకా ఇంకా ఎక్కువ మంది కూడా వాళ్ళంతా ప్రాణహాని అయ్యింది.
యా యా
బట్ దారుణంగా అయ్యింది, చాలా దారుణంగా. యుద్ధంలో ఒకరికొకరు చంపుకునేది అది వేరే. టూరిస్ట్గా వచ్చి అక్కడ చూస్తున్న వాళ్ళకి పేరు అడిగి, ఏ జాతి అని అడిగి, తర్వాత చావండి అనేసి చంపేసింది.
యా
చాలా దారుణమైన విషయం ఇది, ఎవరు ఒప్పుకోరు అన్నమాట.
ఎస్.
యుద్ధం కూడా దానికి కూడా రూల్స్, రెగ్యులేషన్స్, ఎథిక్స్ అవన్నీ ఉంటాయన్నమాట.
కానీ ఇప్పుడు యుద్ధానికి ఎథిక్స్ అదంతా కూడా మర్చిపోయారు సార్. ఇప్పుడు ఎక్కడ మనిషి దొరికితే అక్కడ చంపడానికి మాత్రమే అదే ఆలోచిస్తున్నాడు. కానీ ఆ శత్రువు కానీ ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్గా యుద్ధం చేయాలి, దమ్ము ధైర్యంతో ఇక్కడికి ముందుకు రావాలని ఆలోచించట్లేదు. ఇప్పుడు ఉండేటటువంటి సిచ్యువేషన్లో ఏదైతే మనకు దేశవ్యాప్తంగా కూడా మాక్ డ్రిల్స్ కూడా చేస్తున్నారు, అండ్ ప్రజెంట్ యుద్ధం వస్తుందంటారా? మీ అనుభవ ప్రకారంగా మీరు ఎన్నో సంవత్సరాల సర్వీస్ చేశారు, దీని గురించి మీరేమంటారు సార్?
ఎక్స్పాన్షనిజం ఇంతకుముందు చరిత్రలో ఇక్కడ ఉండే జాగా మాకు ఉండింది, మా దీంట్లో ఉన్నది, మా ప్రదేశం ఇది.
ఓకే.
ఇప్పుడు బ్రిటిష్ వాళ్ళు విడిచిపోయేటప్పుడు లైన్ ఆఫ్ కంట్రోల్, మ్యాక్మోహన్ లైన్లు ఇవన్నీ ఆర్టిఫిషియల్లీ క్రియేటెడ్ అనమాట.
Yeah yeah
అప్పుడు ఆ సమయంలో అన్నారు, తర్వాత మనకు అక్కడ ఉండే వాళ్ళంతా మన వాళ్ళే అనేది ఒకటి ఉంటుంది, అది క్రైటీరియా అందరికీ తెలుసు.
yeah.
వాళ్ళని మన లోపల తీసుకోవాలంటే మనకు ఇంకా చాలా అద్భుతంగా సుందరమైన కాశ్మీర్ మన లోపల ఉంటే చాలా బాగుంటుంది అనేది.
అంటే ఇప్పుడు మీరు చెప్పేది చాలా కరెక్ట్ సార్. కానీ వాళ్ళని మార్చాలి అని అంటే మళ్ళీ మనం ఒక తరం ఎత్తాలి. ఎందుకంటే అంత క్రూరాతి క్రూరులు, అటువంటి మెంటాలిటీ ఉన్న వాళ్ళని అందుకే పర్యాటకులను అంత క్రూరాతి క్రూరంగా చంపేశారు. బట్ ఇప్పుడు యుద్ధం వస్తుందంటారా, లేకపోతే కమింగ్ స్టేజ్ ఏ విధంగా ఉంటుంది? మాక్ డ్రిల్స్ అంతా కూడా దేశవ్యాప్తంగా చేస్తుంటారు, మీ అనుభవ ప్రకారంగా ఎలా అంటే ముందు ముందు ఏ విధంగా ఉంటుంది వార్ అనేది వస్తుందంటారు?
War is always avoidable. War, the winner is nobody.
Okay, yes.
ఒకటి, it causes lot of loss of lives, limbs, affects the economy, affects the peace, and it simply disturbs everybody. It is not good for the two countries, not just aggressor and the defender. ఇద్దరికీ నష్టమే.
Sir నష్టమే, మీరు చెప్పేది నష్టమే సార్.
దానికోసము
కానీ అవతల వ్యక్తి ఇప్పటికి 3 సార్లు మన మీద దాడులు చేస్తూనే ఉంటారు.
అవునండి,
ఇప్పటికి దాదాపు ఎల్ఓసి నియంత్రణ రేఖ దాటి వస్తూనే ఉన్నారు. ఎన్నిసార్లు అని భరించాలి సార్? ఎంతమంది ఈ పొట్టను పెట్టుకుంటున్నారు? ఇటువంటి టైంలో వాళ్ళని ఎదిరించాలా, లేకపోతే మనం తల వంచి వాళ్ళని ఆ విధంగా వాళ్ళని భరిస్తూనే ఉండాలా సార్? ఒక ఆర్మీ ఆఫీసర్గా, ఒక నార్మల్ పర్సన్గా నేను అడుగుతున్నా సార్.
ఇది దానికి కూడా ఇన్స్ట్రక్షన్స్ రావాలి మేడం, గవర్నమెంట్ నుంచి రావాలి.
ఓకే.
You retort or you fire back or push them back to their within the LOC, line of control అంతే చెప్తారు.
Okay.
కానీ ఒక చిన్న ఘటన కోసం full fledged army, navy, air force ఉండే లక్షాది సోల్జర్స్ అందరూ పోయి యుద్ధం చేసి అక్కడ ఆక్రమించి తర్వాత చేసేది ఏమి? ఇప్పుడు ఆక్రమించిన తర్వాత జనం మనకు సపోర్ట్ ఉంటే మంచిది.
Okay.
అక్కడ ఉండే జనంకి వాళ్ళకి ఇష్టం లేదు అంటే ఎప్పుడు అక్కడ శాంతి ఉండదు. వాళ్ళు మన తట్టు రాళ్ళు విసరడం కానీ ఇంకా లేదా గన్లు తీసుకొని Fire చేయడం కానీ జరుగుతూ ఉంటుంది.
Okay. Yeah.
So మనకు అటువంటిది లేదు, ఎక్స్పాన్షనిజం లేదు. మన బౌండరీలో మన దేశం మాత్రం ఇంటిగ్రిటీ కాపాడుకొని మనమంతా హాయిగా ఉండాలి.
Okay.
మా జోలికి రాకండి, వస్తే మేము విడిచలేదు. అది మన వాళ్ళ ప్రిన్సిపల్.
కానీ ఇప్పుడు మీరు చెప్పినటువంటి పాయింట్లో మన జోలికి వస్తే మనం ఇడిచేది లేదు అని అన్నాం. ఇప్పుడు మన జోలికి వచ్చారు కదా సార్, ఇప్పుడు మనం ఏం చేయాలి సార్?
అది చాలా క్లిష్టమైన ప్రశ్న.
ఓకే.
నేను అదే చెప్పాను కూడాను. ఇప్పుడు పార్లమెంట్లో ఉండే వాళ్ళందరూ జనప్రతినిధులు అనమాట.
ఓకే.
వాళ్ళంతా కూర్చొని సమాలోచన చేసి డిబేట్ చేసి చేయాలా వద్దా అనే నిర్ణయం వాళ్ళు నిర్ణయిస్తారు. అంతవరకు వీళ్ళంతా రెడీగా ఉంటారు, ఏది ఎక్కడ ఏమేం చేయాలని, అఫెన్స్ ఎక్కడ, డిఫెన్స్ ఎక్కడ, ఇవన్నీ స్ట్రాటజీ ఉంటుంది.
Okay. Okay. Okay.
అదంతా టాప్ జనరల్స్ వాళ్ళంతా చేస్తారనమాట.
Okay.
బట్ యుద్ధం చేయాలా వద్దా, ಯಾವ స్కేల్లో చేయాలనేది government decision.
పైన government. Yeah. Okay, thank you sir.
Thank you.
అమ్మ, మీరు ఏదైతే లోపల చూశారు మెమోరియల్ చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందమ్మా?
నాకేమో నేను మొదటి నుంచి నాకు మా నాయన ఫ్రీడమ్ ఫైటర్ హెచ్కే కృష్ణారెడ్డి అంట అనేసి, తనకి ఫ్రీడమ్ ఫైటర్ అయ్యి పెండ్లి గిండ్లి వద్దంటే పెండ్లి చేస్తే సరిపోతాడు అనేసి కట్టినారంతే.
ఓకే.
బట్ ఆ ఫ్రీడమ్ ఫైటర్ బ్లడ్ ఇంట్లో అన్న తమ్ముడికి ఎవరికి వచ్చలేదు, కొడుకులకి ఎవరికి.
ఓకే. ఓకే.
నలుగురు సిస్టర్స్ ఉన్నా కూడా వాళ్ళకి, నాకి మా నాయన బ్లడ్ ఇది ఉందే ఏమో, మా నాయనది, మా తాతది, ఆ నానమ్మది ముగ్గురిది నాకు వచ్చిండేది.
Right. Yeah.
మా తాత ఈ జై హింద్ 2 రింగ్స్, మళ్ళీ డబ్బులు, అది పాకిస్తాను ఇండియా వారప్పుడు, చైనా ఇండియా వారప్పుడు నా ఎదురుగా రింగ్స్ తీసి ఇచ్చినారు, తీసుకోండి మీరు.
జై ఇప్పుడు లో యా. ఓకే. ఓకే.
ఆ బ్లడ్ ఇప్పుడు నా అట్లయ్యి నా కొడుకు కూడా నేను ఇప్పుడు డబ్బులు దుడవాలంటే ఇంజనీరు ఏమైనా దుడవచ్చు.
అలాంటి యా. Sure sure. Oh okay.
అమ్మా ఒక్కటమ్మా, ఇప్పుడు మీరు చెప్పింది లోపల ఆయన లాస్ట్ విజయగాథ చెప్పిన తర్వాత ఒక్కసారి జై హింద్ అన్నారు, ఒక్కసారి మీరు చెప్పండి అమ్మా.
ఓకే, ఎస్ ఎస్. జై హింద్, జై హింద్, జై హింద్.
Thank you అమ్మా. ఏదైతే వార్ అన్నది ఖచ్చితంగా గవర్నమెంట్ నిర్ణయిస్తుంది, దాన్ని పట్టుకొని అంటే ప్రభుత్వం నిర్ణయించేటటువంటి వాళ్ళ యొక్క ఏదైతే ఇన్ఫర్మేషన్ ఉంటుందో దాని ప్రకారంగా ఆర్మీ నడుస్తుంది. ఖచ్చితంగా యుద్ధం ఉంటుందా లేదా అన్నది అది ప్రభుత్వం చేతిలోనే ఉంటుంది, దాన్ని బట్టే ఆర్మీ ముందుకెళ్తుంది అన్నటువంటిది ఇక్కడ మనకి ఏదైతే B grade officer doctor Vishweshwar Reddy గారు తెలియజేయడం జరిగింది.
Right, thank you Kala.